నింగిలోన ఒక తారే వెలిసెనే నీ జాడే తెలుపగా, లోకమంతా దూతలే తిరిగెనే శుభవార్తే చాటగా. వచ్చినావయ్యా మా కోసమే, విడినావయ్యా లోకమే. వచ్చినావయ్యా మా కోసమే, విడినవయ్యా లోకమే. ఎవరు చేయని త్యాగం చేయ.
ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ గారికి, అలానే వేదికను అలంకరించినటువంటి కమిషనర్ గారికి, మా సోదరుడు శరత్ అన్నకి, రాజవేముల బ్రదర్కి, వీరందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ వచ్చిన ప్రో వార్డు సచివాలయ సెక్రటరీలందరికీ కూడా మా యొక్క అసోసియేషన్ తరపున సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, రాబో దినాల్లో ఈ యొక్క గవర్నమెంట్కి, ఈ యొక్క మన ఒంగోలులో ఉన్నటువంటి ఈ మున్సిపాలిటీ ఉద్యోగ సంబంధించినటువంటి విషయాలన్నింటిలో కూడా మీరు మంచి పేరు తెచ్చేటట్టు ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. వేదిక మీద ఉన్నటువంటి మన డైనమిక్ లీడర్, ఒంగోలు అభివృద్ధి ప్రదాత దామచర్ల జనార్దన్ అన్నకి, గౌరవ కమిషనర్ గారికి, అలాగే క్రిస్ శరత్ అన్నకి, క్రిస్టాఫర్ అన్నకి, దైవ వర్తమానికులకి, ఇక్కడ ఉన్నటువంటి సచివాలయ ఉద్యోగులందరికీ కూడా నా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. క్రిస్మస్ అంటేనే ఈ లోకానికి అంధకారంలో నుంచి వెలుగులోకి నడిపించడానికి పరమ తండ్రి అయిన యెహోవా దేవుడు యేసుక్రీస్తు ప్రభువుని ఈ లోకానికి పంపించాడు, అంధకారంలో నుంచి వెలుగులోకి రావడానికి.
జోషి రత్నం లేదు.
అంటే క్రిస్మస్ పండగ మొత్తం మీద ప్రధానమైనది వెలుగు.
పాస్టర్ గారిని కూడా.
అందుకనే స్టార్ ప్రతి ఇంట్లో పెట్టుకుంటారు. వెలుగు అంటే చీకటిని మాయం చేస్తుంది. ఆల్రెడీ సచివాలయ ఉద్యోగులందరూ కూడా మంచి సర్వీస్ ఓరియంటెడ్గా చక్కగా మీ విధులు నిర్వర్తిస్తున్నారు. క్రిస్టియన్ ఎంప్లాయీస్ ఒక చిన్న క్రీస్తులాగా ప్రవర్తించాలి.
అందరిలో క్రైస్ట్ని చూపించాలి. అంటే మీరు మంచి సత్ప్రవర్తన కలిగి అందరి దగ్గర మీ వెలుగుని ప్రకాశింపజేయాలని కోరుకుంటూ, ఆ, ఆ, జనార్దన్ గారు కూడా క్రిస్టియన్ కమ్యూనిటీ పట్ల, ఆ, ప్రత్యేకించి ఎస్సీ కమ్యూనిటీ పట్ల ఆయనకి చాలా మమ.
రెండు వేల సంవత్సరాల క్రితం దేవుడు ఈ భూమి మీదకి రావటం అనేది మానవ జాతి చరిత్రలో ఒక గొప్ప సువర్ణ అధ్యాయం అయితే, ఆ వచ్చిన ఆ దేవుణ్ణి ఒక కులానికో ఒక మతానికో ఒక ప్రాంతానికో పరిమితం చేసినట్లయితే ఆ నిజమైన దేవుడు ద్వారా వచ్చే ఆశీర్వాదాలు మనం సరిగా అర్థం చేసుకోలేం. పిల్లరా, నేను ఒకే ఒక మాట చెప్పి నేను ముగిస్తా. వాస్తవానికి దేవుడు అంటే ఒక కులానికో ఒక మతానికో ఒక ప్రాంతానికో సంబంధించినోడు కాదు. ఒకవేళ దేవుడే కనుక ఒక కులానికో ఒక మతానికో ఒక ప్రాంతానికో సంబంధించిన వాడైతే ఆయన దేవుడే కాదు. కాబట్టి దేవుడు అంటే ఆయన మానవ జాతి అందరికీ సంబంధించిన వాడై ఉండాలి. అందుకే యేసు ప్రభు రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన భూమి సెంటర్ పాయింట్లోకి వచ్చాడు. అందుకే ఆయన ఎక్కడ పుట్టాడు అని కనుక మనం చూస్తే, ఈరోజు మీరు కనుక వరల్డ్ మ్యాప్ తీసుకొని సెంటర్ పాయింట్లో కనుక మీ బొటన వేలు చూపించగలిగితే ఆ సెంటర్ పాయింట్లో యేసు ప్రభు జన్మించినట్లుగా మనం చూస్తాం. ఎందుకు ఆయన మధ్య భాగంలోకి వచ్చాడంటే ఆయన మానవ జాతి అందరికీ సంబంధించిన వాడు కాబట్టి. ఆయన
ఈరోజు మనం ఈ సెమీ క్రిస్మస్ వేడుకలను జరుపుకోవడం సచివాలయ ఉద్యోగులందరూ కలిపి చేసుకోవడం చాలా ఆనందదాయకం. మరి ఈ ఐక్యత అనేటువంటిది అన్ని విషయాల్లో కూడా ఉండాలని నేను కోరుకుంటున్నాను. మరి సచివాలయ ఉద్యోగులు మన ఒకవైపున ఉద్యోగ ధర్మాన్ని నెరవేరుస్తూ మరొక వైపున ఆధ్యాత్మికత, ప్రతి మనిషికి ఆధ్యాత్మికత కూడా అవసరం కాబట్టి దాని పరంగా కూడా మీరు కాస్త ఆధ్యాత్మిక చింతనలో ఉండేదానికి ఈ కార్యక్రమం ఉపయోగపడుతుందని భావిస్తూ, మరి మతం అనేటువంటిది ప్రపంచంలో ఆదిమ కాలం నుంచి మతానికి సంబంధించిన భావజాలం ఉంది. ప్రకృతి నుంచి మనం మతాన్ని ఆరాధించడం నేర్చుకున్నాం. మరి ప్రకృతిలో ఈ వర్షాలు, ఉరుములు, మెరుపులు చూసి ఒక భయం పుట్టింది. ఆ భయం నుంచే మనిషి తనను తాను కాపాడుకోవడం కోసం ప్రకృతి ఆరాధన మొదలుపెట్టాడు మొదట. అలా ప్రకృతిని ఆరాధిస్తూ వృక్షాలను, చెట్లను ఇలాంటివి పూజించుకుంటూ మానవుడు ప్రకృతి ఆరాధకుడుగా తర్వాత మతాలు ఆవిర్భవించాయి. ప్రపంచంలో చాలా చాలా మతాలు ఉన్నాయి. కొన్ని చాలా ప్రాచీన కాలంలో.
పనిచేసుకోవాలి, కలిసి ముందుకెళ్ళాలని చెప్పి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఈరోజు సభాధ్యక్షులు మన ప్రభాకర్ గారు, మన కమిషనర్ గారు వెంకట వెంకటకృష్ణ గారు, వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా అదేవిధంగా ఈరోజు సెమీ క్రిస్మస్ ఇప్పుడంతా కూడా అన్ని ప్రాంతాల్లో కూడా సెమీ క్రిస్మస్ వేడుకలు చేసుకోవటం, అదేవిధంగా రేపు ఇరవై ఐదు క్రిస్మస్ సందర్భంగా ప్రపంచం అంతా కూడా చేసుకునే పండగ క్రిస్మస్ పండగ. అన్ని ప్రాంతాల్లో కూడా ఈరోజు ఒక మంచి పండగ వాతావరణంతో ఈరోజు అన్ని ఏరియాల్లో కూడా సెమీ క్రిస్మస్ కార్యక్రమాలు మనం చేసుకుంటూ ఉన్నాం. కాబట్టి మీ అందరికి కూడా ముందుగా అడ్వాన్స్ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈ పండగ సందర్భంగా మీ అందరూ కూడా సంతోషంగా గడుపుకోవాలి మీ కుటుంబ సభ్యులతో. అదేవిధంగా మీరు చేసే వృత్తుల్లో కూడా ముందుకెళ్ళాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ఈరోజుండే పరిస్థితుల్లో ఇందాక మా కమిషనర్ గారు అయితే స్పష్టంగా చెప్పారు, యేసుక్రీస్తు అంటేనే ఒక శాంతి, ఎప్పుడు కూడా శాంతిగా ఉండాలి, పది మందికి ఉపయోగపడాలి, శాంతియుతంగా మనం అందరం కూడా చేసుకోవాలి అనేది ఆయన సూత్రం అది. కాబట్టి ఆయన ఏదైతే ఒక మంచి ఆలోచనతోటి మనకి ఇది ఈ బైబిల్స్ కానీ ఇవన్నీ కూడా పురాణాలు జరిగినవి అన్నీ కూడా మనకు ఉన్నాయో ఆ పద్ధతిలో కూడా మనం అందరం కూడా పాటించాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఎందుకంటే నేను సెవెంత్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు నేను కూడా ఒక మిషనరీ స్కూల్లో చదివాను. సెంటా సెంట్ ఆన్స్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో కావల్లో చదువుకున్నాను. కాబట్టి అప్పుడు ఫా ఫాదర్కి కానీ అన్నీ కూడా మేమే ఫుడ్ తీసుకెళ్ళటం, ఇయటం, అదేవిధంగా చర్చ్కి వెళ్ళటం, ప్రేయర్స్కి వీటికన్నిటికి కూడా క్రిస్మస్ వచ్చినప్పుడు డెకరేషన్స్ చేసుకునేది అన్నీ కూడా చిన్నప్పుడు కూడా మేము కూడా పాలుపంచుకున్నా. దాన్ని ఎప్పుడు కూడా పండగ అనేది ఒక అందరూ కలిసి ఒక సంతోషంగా చేసుకునేది ఈ క్రిస్మస్ పండగ. కాబట్టి మీ అందరూ కూడా బాగా చేసుకోండి. ఇందాక మన ప్రభాకర్ ప్రభాకర్ గారు చెప్పినట్టు ఖచ్చితంగా మా సహాయం ఎప్పుడూ ఉంటుంది. మీ అందరూ కూడా కష్టపడండి, ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురండి. ప్రభుత్వంలో కూడా మనం కూడా అందరం కూడా కలిసికట్టుగా మీకు ఇచ్చిన బాధ్యతలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సీరియస్గా అందరూ కూడా పనిచేయండి. అందరం కూడా కలిసి మనం పది మందికి ఉపయోగపడటానికే, మీరు ఉద్యోగస్తులుగా ఉన్నా, మేము రాజకీయాల్లో ఉన్నా, ఏదున్నా కూడా మంచి సర్వీస్ చేయటానికే మన అందరం కూడా ఉన్నాం. ఆ సర్వీస్ చేసి పది మందికి మంచి చేసినప్పుడు ఖచ్చితంగా మిమ్మల్ని కూడా గుర్తుపెట్టుకుంటారు. ఎవరైనా కూడా వచ్చినప్పుడు ఒక ఓపికగా సమాధానం చెప్పటం, సచివాలయానికి ఏదన్నా కంప్లైంట్స్ వచ్చినప్పుడు కూడా ఇసుక్కోకుండా వాళ్ళందరితోటి జాగ్రత్తగా మాట్లాడి మన వంతైనంత వరకు వాళ్ళకంతా కూడా పనిచేసి వాళ్ళకి మళ్ళా ఫోన్ చేసి అమ్మా నువ్వు ఇచ్చిన పని అయిపోయింది, వచ్చి కాగితాలు తీసుకోమని చెప్పేసి ఒక పద్ధతి ప్రకారంగా చేసినప్పుడు ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు. కాబట్టి మనం ఇచ్చిన బాధ్యతను మీరంతా కూడా చేసుకోండి. మా పూర్తి సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది. ఎప్పుడు కూడా మేమంతా డెవలప్మెంటు ప్రతి ఒక్కరూ బాగుండాలని చూసే వ్యక్తులం. కాబట్టి మన ఒంగోలులో కూడా మార్పు అనేది మళ్ళీ ఇప్పుడు ఈ ఆరు నెలల నుంచి మళ్ళీ ఇదివరకు ఎట్లా ఉంది, ఐదు ఐదు సంవత్సరాలు ఇబ్బందులు ఏముందనేది కూడా మీ అందరికీ కూడా తెలుసు. ప్రశాంతమైన వాతావరణం ఉండాలి, డెవలప్మెంట్ అనేది కనపడాలి, ప్రజలు కూడా ప్రశాంతంగా ఉండే విధంగా ఉండాల్సిన అవసరాలు ఉన్నాయి. కాబట్టి ఆ పద్ధతిలోనే మేము అందరం కూడా తీసుకెళ్తా ఉన్నాం. కాబట్టి మనందరం కూడా కలిసి మనం పనిచేద్దాం, తప్పకుండా కూడా మార్పు తీసుకొద్దామని చెప్పేసి కూడా మీకు మరోసారి తెలియజేస్తూ, ఇందాక మన శరత్ గారు చెప్పినట్టు రేపే సూపరింటెండెంట్తో కూడా మాట్లాడతాం. రిమ్స్లో ఎందుకు ఆపారో కూడా నాకు నోటీస్లో లేదు, ఇప్పుడే చెప్పాడు. దాన్ని కూడా మాట్లాడి అక్కడ ఎందుకు పెట్టరో దాన్ని కూడా సెమీ క్రిస్మస్ రిమ్స్లో పెట్టించేటట్టుగా దాన్ని కూడా చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈరోజు ఒక మంచి కార్యక్రమం, ఇంకా రెండు ప్రోగ్రాంలు ఏ సెమీ క్రిస్మస్లే ఉన్నాయి. వాళ్ళు కూడా కేక్ పెట్టుకొని కేక్ కట్ చేయడానికి వెయిట్ చేస్తున్నారు. కాబట్టి ఇవన్నీ వాళ్ళని కూడా కలిసేది ఉంది. కాబట్టి ఈరోజు ఏదైనా మీ అందరినీ కూడా కలుసుకోవటం చాలా సంతోషం అని చెప్పేసి తెలియజేస్తూ మీ అందరికి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ పేరు పేరున నా అభినందనలు, నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ లోకమే మనసే పొంగెనే ఆనందంతో, బ్రతుకే నిండెనే సంతోషంతో. మనసే పొంగెనే ఆనందంతో, బ్రతుకే నిండెనే సంతోషంతో. మానవ రూపీ అయి భూమి కరుదించావా మా కోసము, బానిస బ్రతుకులకు విడుదల తెచ్చెను నీ జననము. మానవ రూపీ అయి భువి కరుణించావా మా కోసము, బానిస బ్రతుకులకు విడుదల తెచ్చెను నీ జననము. యేసువు నీ జన్మ తెచ్చే సంతోషము, సరళమాయను మోక్షపు మార్గము. యేసువు నీ జన్మ తెచ్చే సంతోషము, సరళమాయను మోక్షపు మార్గము. ఆ మార్గం నీవయ్యా. మనసే పొంగెనే ఆనందంతో, బ్రతుకే నిండెనే సంతోషంతో. మనసే పొంగెనే ఆనందంతో, బ్రతుకే నిండెనే సంతోషంతో.
ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
C M I Jewelry for your golden moments.